ఈరోజు అతి తక్కువ కాలంలో ఈ సాఫ్ట్ బాల్ అసోసియేషన్ స్టార్ట్ చేసి ఇది మూడవసారి ఇక్కడ రాష్ట్ర స్థాయి ఆ, ఈ క్రీడా పోటీలు నిర్వహించడం చాలా గర్వించదగ్గ విషయం. వాళ్ళందరినీ అభినందిస్తూ రేపు రాబోయే రోజుల్లో మీరు నేషనల్స్ కూడా కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది కనుక తప్పకుండా మీకు మన నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా స్టేడియం కూడా మ్యాక్సిమం అందుబాటులోకి వస్తుంది. ఈ స్టేడియం కోసం కానీ ఆ రోడ్డు కోసం కానీ కేంద్ర మంత్రి వర్యులు నిరంతరం నాతో టచ్లో ఉంటూ ఒక గ్రూప్ ఫామ్ చేసి దాన్ని డిజైన్స్ కోసం కూడా మళ్ళీ మాట్లాడి ఆ గ్యాలరీస్ కూడా మళ్ళీ ఇంతకుముందు కొత్త దాంట్లో లేవు, మళ్ళీ గ్యాలరీ పెట్టి ఆ కాంపౌండ్ వాళ్ళకు కూడా రెండు గేట్లు కాకుండా పాత విధానంలోనే ఏడు గేట్లు పెట్టి అత్యుత్తమైనటువంటి స్టేడియంగా తయారు చేయడానికి ఆయన కృషి చేస్తూ, అలాగే ఖేలో ఇండియా మళ్ళీ అది మరుగున పడిన సందర్భంగా మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఖేలో ఇండియా ద్వారా ఇక్కడ పెద్ద ఎత్తున స్పోర్ట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడానికి కోసం, అలాగే మొన్నే మాట్లాడుకున్నాం కర్ణం మళ్ళీ జరిగింది కనుక దానికి కూడా కేంద్ర మంత్రి వర్యులు కృషి చేస్తున్నారు. అలాగే రాష్ట్ర మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కూడా స్టేడియం విషయంలో కానీ రోడ్డు విషయంలో కానీ ఎంతో శ్రద్ధ వహిస్తున్నారు. తప్పకుండా ఈ క్రీడాకారులందరూ కూడా మేము అందుబాటులోకి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్కి సహకరించిన దాతలందరికీ కూడా, అలాగే అసోసియేషన్ సభ్యులకు కానీ ఇక్కడ ఉన్న పీడీస్ అండ్ పీఈటీ అసోసియేషన్ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల నుండి క్రీ- క్రీడాకారులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఆల్ the best. ఎవరైతే గెలిచారో వారనే కాదు, మీ ప్రయత్నం వృధా పోదు. ఎప్పుడు కూడా క్రీడలు అనేవి ఓన్లీ గెలుపోవటంలే కాదు, మన మానసిక ఉల్లాసం అలాగే శరీర దారుఢ్యం దారుఢ్యం అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. మీ క్యారియర్కి అది ఎంతో ఉపయోగం కనుక మీరు అందరికి కూడా నేను ఆల్ the best తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ.